అందరికీ నమస్కారం. ఈరోజు మనం wordwall అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గూగుల్లోకి వెళ్దాం. గూగుల్లోకి వెళ్ళి wordwall అని టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకు వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను కాబట్టి నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇలా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేయాలి. ఇలా బ్లూ కలర్లో ఉన్న దాని దగ్గర క్లిక్ చేస్తే sign up to start creating అనే ఆప్షన్ వస్తుంది. దీనిపైన క్లిక్ చేయాలి. అంటే మనం దీనికి మన ఈమెయిల్ యొక్క అకౌంట్ని ఇవ్వాలి, అప్పుడే ఇది వర్క్ చేస్తుంది. కాబట్టి మనం కొత్త ఈమెయిల్ ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదా మన ఫోన్కి కనెక్ట్ అయినటువంటి ఈఎం ఈమెయిల్ ఏదైనా ఉంటే దాన్ని మనం ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఉదాహరణకి sign in with sign in with Google అనేది ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని క్లిక్ చేస్తే ఆల్రెడీ మనం సైన్ ఇన్ అయిపోతాం. నేను ఒకసారి సైన్ ఇన్ అయ్యి సైన్ అవుట్ అయ్యాను. సైన్ ఇన్ అయిన తర్వాత ఒక యాక్టివిటీ చేశాను, అది ఇక్కడ ఉంది. మనం మళ్ళీ ఒక కొత్త యాక్టివిటీ చేద్దాం. ఇక్కడ పైన త్రీ లైన్స్ ఉన్నాయి, మూడు లైన్స్ ఉన్నాయి కుడివైపు. దీన్ని క్లిక్ చేస్తే క్రియేట్ యాక్టివిటీ అని కనిపిస్తుంది. క్రియేట్ యాక్టివిటీ పైన క్లిక్ చేయాలి. ఇందులో మనకు చాలా ఆప్షన్లు ఉన్నాయి. Quiz, spin wheel, match up, open the box, ఇలా అనేక ఆప్షన్లు ఉన్నాయి. ముందుగా మనం ఒక దాని గురించి తెలుసుకుందాం. క్విజ్ అనే దాని గురించి తెలుసుకుందాం. క్విజ్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. యాక్టివిటీ టైటిల్ ఇచ్చుకోవాలి. నేను ధర్మార్జునులు అనే దానికి ఒక టైటిల్ ఇచ్చుకున్నాను. ప్రశ్న ఇందులో టైప్ చేసుకోవాలి. ధర్మార్జునులు పాఠం కవి ఎవరు అనేది నేను ఇక్కడ టైప్ చేసుకున్నాను. దానికి సంబంధించి ఆన్సర్లు మనం ఇక్కడ టైప్ చేయాలి. చేమకూర వెంకట కవి, వాయిస్ టైపింగ్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. నన్నయ్య రెండు మన కిందలో వచ్చాయి. ఇంకెక్కువ కావాలనుకుంటే మనం యాడ్ మోర్ ఆన్సర్స్ పైన క్లిక్ చేస్తే మనకి ఇంకో రెండు వస్తాయి. నన్నయ్య, తిక్కన, దాశరథి.
వెంకట కవి అని రావాలి. వెంకట కవి. మనకి ఇటు ఎడమ వైపు ఏబిసిడి అనే దాని దగ్గర నాలుగు కూడా ఇంటూ కనబడుతున్నాయి. ఇందులో సరైన సమాధానం ఏదో దానిపైన క్లిక్ చేయాలి. ఉదాహరణకి చమకూర వెంకట కవి సరైన సమాధానం క్లిక్ చేస్తే ఇది రైట్ గుర్తొచ్చేస్తుంది, అంటే సరైన సమాధానం. ఒకవేళ పిల్లలు ఆ ఆన్సర్ పైన క్లిక్ చేస్తే వాళ్ళకి రైట్ అని వస్తుంది, వేరే దానిపైన క్లిక్ చేస్తే తప్పు అని చూపెడుతుంది. ఇలా ఇది అయిపోయిన తర్వాత యాడ్ ఏ క్వశ్చన్ దీనిపైన క్లిక్ చేస్తే మళ్ళీ ఒకటి వచ్చేస్తుంది. రెండవ ప్రశ్నకి వెళ్తున్నా. ఈ పాఠం ఏ ప్రక్రియకు చెందినది? వ్యాసం, కవిత, ప్రబంధం, ముఖాముఖి. ఇందులో సరైన సమాధానం ప్రబంధం కాబట్టి దీన్ని క్లిక్ చేసుకున్నాను. మరొక ప్రశ్నకు వెళ్తున్నాను. సారంగధర చరిత్ర ఎవరి రచన? కాళోజీ, సినారె, చేమకూర వెంకట కవి ఎవరు కాదు. మూడో ప్రశ్న అయిపోయింది. నాలుగో ప్రశ్నకు వెళ్తున్నాను. నాలుగో ప్రశ్న ఇక్కడ ఇచ్చుకున్నాను. సర్వగుణ సంపన్నమైన కావ్యం ఏది అని. సర్వ కావ్యగుణ సంపన్నమైన కావ్యం ఏది? విజయ విలాసం. దీనికి మనం ఆన్సర్ ఇచ్చుకోలేదు. చేమకూర వెంకట కవి. విజయ విలాసం, రామాయణం, మోదుగ పూలు. యయాతి చరిత్ర. విజయ విలాసం సరైన సమాధానం కాబట్టి ఇలా నేను ఒక నాలుగు తయారు చేసుకున్నాను. ముందు టైటిల్ ఇచ్చుకోవాలి.